Hi hello welcome back to creative living. ఈ రోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బ్రౌన్ రైస్తో లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో చూద్దాం. ఈ లడ్డూలు చిన్నపిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి వన్ కప్పు వరకు బ్రౌన్ రైస్ని వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. బ్రౌన్ రైస్ అంటే ఏమీ లేదు, ముడి బియ్యము. ఈ లడ్డూలను ఈ బియ్యంతో చేస్తున్నాం కాబట్టి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో బీ ట్వెల్వ్ కూడా చాలా రిచ్గా ఉంటుంది.
ఇందులో.
బీ ట్వెల్వ్ విటమిన్సే కాకుండా calcium, iron, magnesium, vitamin E and K, essential fats కూడా ఎక్కువ ఉండడం వల్ల పిల్లలకి ఒక లడ్డు ఇస్తే చాలు, చాలా ఎనర్జీగా ఉంటారు. ఇలా బ్రౌన్ రైస్ బాగా వేగిన తర్వాత ఇవి కొంచెం రంగు మారిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలను బాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పల్లీలు, నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఐదు బాదం పప్పులను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక నాలుగు ఇలాచీలను వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ బెల్లంని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు వెయిట్ చేయాలి. బెల్లం ఇలా జస్ట్ కరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకొని బెల్లం అంతా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇప్పుడు వీటిని లడ్డూలా చుట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం డ్రై అయితే కనుక ఇప్పుడు ఇందులోకి నెయ్యి కానీ పాలు కానీ యాడ్ చేసుకొని ఇలా లడ్డూలా చేసుకోవచ్చు. ఇలా అన్ని లడ్డూలను చేసుకొని ఇక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటాయి. చూశారు కదా బ్రౌన్ రైస్ లడ్డూలను ఎలా తయారు చేసుకోవాలనో. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.